హాయ్, హలో, నమస్తే. మన Telugu ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన Telugu ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఘ గుణింతము గురించి నేర్చుకుందాం. ఈరోజు మనం ఈ వీడియోలో ఘ గుణింతం గురించి నేర్చుకుందాం. సరేనా? నాతో పాటుగా శ్రద్ధగా విని చెప్పి చదవండి. తప్పనిసరిగా మీకు Telugu చదవడం అనేది వస్తుంది. ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడిస్తే ఘి, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్ముస్తే ఘు, ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘాకు రుత్వమిస్తే ఘృ, ఘాకు రుత్వ దీర్ఘమిస్తే ఘృ, ఘాకు యత్వమిస్తే ఘే, ఘాకు యత్వ దీర్ఘమిస్తే ఘే, ఘాకు ఐత్వమిస్తే ఘై, ఘాకు అత్వమిస్తే ఘో, ఘాకు అత్వ దీర్ఘమిస్తే ఘో, ఘాకు ఔత్వమిస్తే ఘౌ, ఘాకు సున్నా ఇస్తే ఘం, ఘాకు విసర్గ ఇస్తే ఘహ. విన్నారు కదా పిల్లలు? మరొకసారి మీకోసం చెప్తున్నాను, జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నాతో పాటుగా చదవండి. ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడిస్తే ఘి, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్మిస్తే ఘు, ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘాకు రుత్వమిస్తే ఘృ, ఘాకు రుత్వ దీర్ఘమిస్తే ఘృ, ఘాకు యత్వమిస్తే ఘే, ఘాకు యత్వ దీర్ఘమిస్తే ఘే, ఘాకు ఐత్వమిస్తే ఘై, ఘాకు వత్వమిస్తే ఘో, ఘాకు వత్వ దీర్ఘమిస్తే ఘో, ఘాకు ఔత్వమిస్తే ఘౌ, ఘాకు సున్నా ఇస్తే ఘం, ఘాకు విసర్గ ఇస్తే ఘహ. అర్థమైంది కదా పిల్లలు? రోజు ఇలా సాధన చేయండి, మర్చిపోవద్దు. చక్కగా Telugu చదవడం రావాలి అంటే ఇలా మీరు ప్రతిరోజు సాధన చేయవలసిందే. అందరికీ ధన్యవాదములు.